నమస్తే, welcome to Andhraprabha. నేను విజయ. శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం దక్షిణ రైల్వే ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. సికింద్రాబాద్, కాచిగూడ, హైదరాబాద్, మౌలాలి నుంచి కొట్టాయం, కొచ్చికి ఇరవై ఆరు ప్రత్యేక రైళ్లను ప్రకటించారు. నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ రెండు వరకు ఇవి ప్రయాణికులకు అందుబాటులోకి ఉంటాయని అధికారులు తెలిపారు. నవంబర్ పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీల్లో సోమవారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు కాచిగూడలో బయలుదేరి బుధవారం మధ్యాహ్నం ఒకటి గంటలకు కొట్టాయం చేరుకుంటుంది. కాచిగూడ నుంచి షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్నగర్, వనపర్తి రోడ్డు, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్ గుత్తి, తాడిపత్రి, రెడ్గుంట్ల, కడప, రాజంపేట, కోట్పాడి, బొల్లారంపేట, బొల్లార్పేట్, ఎర్నాకుళం స్టేషన్ల మీదుగా గమ్యస్థలానికి చేరుకుంది. నవంబర్ పంతొమ్మిది, ఇరవై ఆరు తేదీలలో మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు కొట్టాయం చేరుకుంటుంది. నవంబర్ పదహారు, ఇరవై మూడు మరియు ముప్పై తేదీలలో సికింద్రాబాద్ టు కొట్టాయం ప్రతి శనివారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు గంటలకు కొట్టాయంలో బయలుదేరి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ రైలు నవంబర్ ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీల్లో సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. నవంబర్ పదహారున నాందేడ్, నవంబర్ పద్దెనిమిదిన కొట్టాయం చేరుకుంటుంది. నవంబర్ పదహారు నుంచి పద్దెనిమిది తేదీలో నాందేడ్ టు కొల్లం టు సికింద్రాబాద్ వరకు నవంబర్ పదహారున నాందేడ్, నవంబర్ పద్దెనిమిదిన కొట్టాయం చేరుకుంటుంది. నవంబర్ ఇరవై మూడు, ముప్పై తేదీల్లో మౌలాలి కొల్లం నుంచి మౌలాలి నుంచి బయలుదేరుతుంది. నవంబర్ ఇరవై ఐదున కొల్లాం నుండి బయలుదేరుతుంది.